Hi everyone, welcome to Peram's Vlog. Finally Sankranti సంబరాలు అయితే అయిపోయాయి. పండగంటేనే సందడి. సో అందరూ కూడా హ్యాపీగా ఎంజాయ్ చేసేసి ఎవరి ప్లేసెస్కి వాళ్ళు వెళ్ళిపోయి ఉంటారు కదా. మేము కూడా ఫుల్గా ఎంజాయ్ చేసామండి మా ఊరికి వెళ్ళి. అవి మాకు ఎప్పటికీ గుర్తుండిపోవాలి అని చెప్పేసి ఒక వ్లాగ్ అయితే చేసుకున్నాము. సో మా ఊరిలో మేము ఈ ఇయర్ చేసుకున్న sankranti celebrations అనేవి ఈ వీడియోలో మీకు చూపించబోతున్నాను. మేము లాస్ట్ ఇయర్ లాగే ఈ ఇయర్ కూడా చాలా బాగా ఎంజాయ్ చేసాము. అండ్ ఈ ప్రోగ్రామ్ని కండక్ట్ చేసిన వాళ్ళు వీళ్ళనమాట, కమిటీ కుర్రాళ్ళు, ఫ్రెండ్స్ యూత్ తరపున ఇలా కండక్ట్ చేశారు. లాస్ట్ ఇయర్ కూడా వీళ్ళే ఇలా సెలబ్రేట్ చేశారు. అండ్ చాలా బాగా సెలబ్రేట్ చేసుకున్నాం మేమైతే.
ఇప్పుడు చెప్పండి హాయ్ ఫ్రెండ్స్.
అండ్ మా ఊరి పేరు వచ్చి నాగులవరం, వినుకొండ మండలం. ఫస్ట్ అయితే కిడ్స్కి ఇలా రన్నింగ్ అయితే పెట్టారు. చిన్న పిల్లల నుంచి పెద్దవాళ్ళ దాకా అందరూ కూడా పార్టిసిపేట్ చేశారు. చాలా బాగా ఎంజాయ్ చేశారు అందరూ కూడా. రన్నింగ్ కాంపిటీషన్ అలాగే లెమన్ స్పూన్ గేమ్ కూడా పెట్టారు. ఏజ్ల వారీగా డిఫరెంట్ డిఫరెంట్గా, అంటే డిఫరెంట్ డిఫరెంట్ ఏజెస్కి ఇలా అయితే కండక్ట్ చేశారు. ఈ ఏజ్కి ఈ ఏజ్ వాళ్ళకి ఒకలాగా, ఈ ఏజ్ వాళ్ళు అంటే బిలో 5 వాళ్ళకి, అలాగే బిలో 10 వాళ్ళకి, ఇలా డిఫరెంట్ డిఫరెంట్గా అయితే గేమ్స్ అయితే ప్లాన్ చేశారు. నెక్స్ట్ ఈ గేమ్ వచ్చి హిట్ the wicket అయితే గేమ్ కొత్తగా యాడ్ చేశారండి ఈ ఇయర్. లాస్ట్ టైం అయితే ఈ గేమ్ లేదు, బట్ ఇదైతే చాలా ఫన్గా జరిగింది. త్రీ టైమ్స్ అయితే వాళ్ళకి ఛాన్సెస్ ఇస్తున్నారు. ఇందులో కూడా చిన్న పిల్లలు కూడా బాగా పార్టిసిపేట్ చేశారనమాట, ఎంజాయ్ చేస్తూ. మా మహిక అయితే రన్నింగ్లో ఓడిపోయినందుకు చాలాసేపు అయితే ఏడ్చింది, నేను ఓడిపోయానని చెప్పేసి. అదంతా స్పోర్టివ్గా తీసుకోలేకపోయింది. ఫస్ట్ టైం మేము కూడా షాక్ అయ్యాము, ఏంటిది ఇంత ఫీల్ అయిపోతుంది అని చెప్పేసి. అండ్ పిల్లలు కూడా చాలా బాగా ఎంజాయ్ చేశారనమాట. క్విజ్ గేమ్స్ కిడ్స్కి అయితే క్విజ్ గేమ్ పెట్టారు, అలాగే దంషరాజాస్ పెట్టారు. అవి లాస్ట్ వీడియోలో నేను షేర్ చేశాను, ఒకసారి చెక్ చేయండి. చాలా బాగా ఎంజాయ్ చేశారు. ఈరోజు అయితే అంటే సంక్రాంతి రోజు రన్నింగు, అలాగే lemon spoon, hit the wicket, ఈ 3 గేమ్స్ అయితే పెట్టారు. అన్నీ కూడా చాలా బాగా పార్టిసిపేట్ చేశారు పిల్లలు. ఇది మా పాప, ఎక్కడ ఓడిపోయింది ఏడ్చిద్దో అని చెప్పేసి మా వాళ్ళు అలా టచ్ చేసి ఏ పడేసింది అని చెప్పేసి అంటున్నారు. నేనైతే వెరీ గుడ్ వెరీ గుడ్ అని చెప్పేసి ఎంకరేజ్ చేశాను అనమాట. అంటే దానికి ముందు రన్నింగ్ కాంపిటీషన్లో తను ఓడిపోయిందని చెప్పేసి చాలాసేపు ఏడ్చింది, ఆల్మోస్ట్ 1 అవర్ ఏడ్చింది. సో ఇది ఆడను నేను ఆడను అని చెప్పేసి చాలాసేపు పక్కన కూర్చుంది అనమాట. చాలాసేపు ఎంకరేజ్ చేసి ఏం కాదు ఆడు ట్రై చేయి అని చెప్పేసి చెప్పి చెప్పి లాస్ట్కి పంపించాము. నాకైతే భయం వేసింది పడకపోతే ఎక్కడ ఏడ్చిద్దా అని చెప్పేసి, బట్ వాళ్ళు అలా టచ్ చేసి పడేశారనమాట దాని సాటిస్ఫాక్షన్ కోసం. నెక్స్ట్ అయితే ఇలా స్పూన్స్ గేమ్ అయితే పెట్టారు. ఇదైతే ఏజ్ల వారీగా పెట్టలేదు, బట్ అందరూ కూడా బాగా పార్టిసిపేట్ చేశారు. అండ్ లాస్ట్ టైం కొంచెం పెద్దవాళ్ళు కూడా బాగా పార్టిసిపేట్ చేశారు.
ఈసారి కూడా కొంచెం పెద్దవాళ్ళు అయితే బాగా వచ్చారండి, బాగా ఎంజాయ్ చేశారు వాళ్ళు కూడా. అండ్ చూస్తూ కూడా చాలామంది అంటే ఆడలేము అనుకున్న వాళ్ళు కూడా చూసి బాగా ఎంజాయ్ చేశారు. అంటే ఊర్లో ఉండి వాళ్ళు పనులు చేసి చేసి ఇలా కాసేపు వాళ్ళ మైండ్ అనేది రెస్ట్, అంటే చాలా పీస్ఫుల్గా ఎంజాయ్ చేయడం అనేది వాళ్ళకు కూడా చాలా బాగా నచ్చింది. ఈసారి చూడడానికి కూడా చాలామంది వచ్చారు. నేను కూడా ఈ స్పూన్స్ గేమ్ అయితే ఆడాను, బట్ స్లోగా వెళ్ళాను అనమాట. ఆ పర్పుల్ అండ్ వైట్ కలర్ మనమే, బట్ స్లోగా వెళ్ళాను. బట్ ట్రై చేశాను కానీ అవ్వలేదు. లాస్ట్ టైం అయితే మరీ దారుణం, జస్ట్ అలా కాలు పెట్టగానే పడిపోయింది. బట్ ఇయర్ పర్లేదు, కొంచెం ట్రై చేశాను. ఇలా పెద్దవాళ్ళు కూడా బాగా పార్టిసిపేట్ చేయడం అనేది అందరికీ బాగా అనిపించింది. నెక్స్ట్ అయితే ఇలా చైర్స్ గేమ్ అయితే పెట్టారు. చైర్స్ గేమ్లో కూడా విన్ అయితే అవ్వలేదులేండి. చైర్స్ గేమ్లో కూడా బాగానే పార్టిసిపేట్ చేశారు అందరూ. నేనైతే విన్ అవ్వలేదు. కప్పు కాదు ఇంపార్టెంట్ ఎంజాయ్మెంట్ అని చెప్పేసి అలా వచ్చేసామన్నమాట, హ్యాపీగా ఫీల్ అయిపోయి. బట్ అందరూ కూడా బాగా ట్రై చేశారు, గెలవాలి విన్ అవ్వాలి అని చెప్పేసి. అందరికీ కప్పులు రావు కదా, వచ్చిన వాళ్ళు హ్యాపీగా ఫీల్ అవుతారు, రాని వాళ్ళు ఎంజాయ్ చేసామని చెప్పేసి వచ్చేస్తారనమాట. సో మేమందరం ఆ కేటగిరీ ఎంజాయ్ చేసాం చాలు అని చెప్పేసి వచ్చేసాము అలా వెనక్కి. బట్ చాలా అంటే ఎప్పుడు ఇలా మనం ఎంజాయ్ చేయాలి అంటే ఎప్పుడు ఇలా మనం బయటికి వెళ్ళేంత గేమ్స్ అనేవి అవ్వవు. బట్ ఇలా పెడితే ఇయర్లీ వన్స్ చాలా హ్యాపీగా ఫీల్ అవుతారు అందరూ కూడా. అండ్ లేడీస్కి ఇలాంటి గేమ్స్ పెట్టడం అనేది మైండ్ కూడా చాలా ఫ్రెష్గా ఉంటుంది, చూసే వాళ్ళకు కూడా చాలా హ్యాపీగా అనిపిస్తుంది, బాగా ఆడుతున్నారు అని చెప్పేసి. ఎంకరేజ్మెంట్ కూడా పెద్దవాళ్ళు అందరూ ఉన్నా ఎంకరేజ్ చేశారు చాలా బాగా. బ్యాచ్ల వారీగా అయితే పెట్టారండి, చూసేయండి లాస్ట్ ఎవరు విన్ అయ్యారు అనేది. అండ్ ఇంకో విషయం చెప్పాలి, లాస్ట్ ఇయర్ మేము 2 చైర్స్ అనేవి విరగ్గొట్టేసామన్నమాట. సో అందుకని వాళ్ళు ముందు జాగ్రత్తగా ఈసారి డబల్ చైర్స్ వేశారు. లాస్ట్ ఇయర్ ఆల్రెడీ మీరు విరగ్గొట్టారు, సో ఈసారి డబల్ చైర్స్ వేస్తాము అని చెప్పేసి 2 చైర్స్ అయితే వేశారనమాట. వాళ్ళు అనడం కూడా ఈసారి 2 చైర్స్ కూడా ఇరిగిపోయాయి అనుకోండి, ఈసారి 3 చైర్స్ వేస్తాము అని చెప్పేసి చెప్పారు. ఇలా అందరూ కూడా సంక్రాంతికి సెలబ్రేట్ చేసుకొని ఉంటారు కదా, మీ ఊర్లో ఎలాంటి గేమ్స్ ఆడారు ఒకసారి కామెంట్ చేయండి. అంటే నెక్స్ట్ ఇయర్ మేము ప్లాన్ చేయడానికి మాకు యూజ్ అవుతుంది. మీ ఊర్లో ఎలాంటి గేమ్స్ ఆడారు అంటే ఎలా మీరు ఎంజాయ్ చేశారు ఈ సంక్రాంతిని, అండ్ మీ ఊరిలో మీరు ఎలా ఎంజాయ్ చేశారు, ఇలానే సెలబ్రేట్ చేసుకొని ఉంటారు కదా, అండ్ ఎలాంటి గేమ్స్ ఆడారో కూడా కామెంట్ చేయండి. అంటే మేము నెక్స్ట్ ఇయర్ ఇలాంటి గేమ్స్ చేయొచ్చు మనం కూడా అనే ఒక ఐడియా కోసం మాకు హెల్ప్ అవుతుంది. ఎవరికైనా ఇలాంటి గేమ్స్ అంటే గ్రూప్ గేమ్స్ ఇంకేమైనా ఉన్నాయా అని చెప్పేసి మీకు ఏమన్నా తెలిస్తే కామెంట్ చేయండి. మాకు నెక్స్ట్ ఇయర్ మేము ప్లాన్ చేయడానికి మాకు యూజ్ అవుతుంది.
నెక్స్ట్ వీడియోలో రంగోలీ కాంపిటీషన్కి సంబంధించిన వీడియో ఉంటుంది. అలాగే డ్యాన్స్ కాంపిటీషన్ కూడా జరిగిందండి. ఆ 2 వీడియోస్ అనేవి నెక్స్ట్ వీడియోలో అప్లోడ్ చేస్తాను. ఈ వీడియో మీకు ఎలా అనిపించింది? నచ్చిందా? మా సంక్రాంతి సంబరాలు మీకు నచ్చాయా? నచ్చితే ఎలా ఉందో కామెంట్ చేయండి, అలాగే లైక్ చేయండి. ఈ వీడియో నచ్చితే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. Thanks for watching. Bye.